నమస్కారం. భాద్రపద మాసంలో బహుళపక్షంలో వచ్చే అమావాస్య తిథిని మహాలయ అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. భాద్రపద మాసం బహుళపక్షం మొత్తం కూడా పితృపక్షం అంటారు, మహాలయ పక్షం అంటారు. ఈ పితృపక్షం మహాలయ పక్షంలో వచ్చే అమావాస్య కాబట్టి ఈ అమావాస్య అన్ని అమావాస్యల కంటే చాలా శక్తివంతమైనటువంటి అమావాస్యగా చెప్పుకోవాలి. సమస్త పితృదోషాలు, పితృశాపాలు సంపూర్ణంగా తొలగింపజేసుకోవటానికి ఈ మహాలయ అమావాస్య విశేషంగా సహకరిస్తుంది. మహాలయ అమావాస్య సందర్భంగా మరణించిన పెద్దలు ఉన్నత లోకాలకు చేరటానికి, మరణించిన పెద్దల సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి ఇంటి యజమాని దక్షిణ దిక్కులో మరణించిన పెద్దల చిత్రపటాలు ఉంచాలి. ఆ చిత్రపటాలకు గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి ఆ చిత్రపటాల దగ్గర దీపాలు వెలిగించి ఆ చిత్రపటాల దగ్గర వాళ్ళకి ఇష్టమైనటువంటి పదార్థాలను నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత కుటుంబ సభ్యులందరూ వాటిని ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేస్తే పితృదేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. మీ పితృదేవతలు కూడా ఉన్నత లోకాలకు చేరతారు. అలాగే పితృదేవతలను స్మరించుకుంటూ నల్ల నువ్వులు కలిపిన నీటితో తర్పణాలు ఇస్తే చాలా మంచిది. ఆ తర్పణం కూడా మూడు సార్లు ఇవ్వాలి. ముత్తాత పేరు, తాత పేరు, మరణించిన తండ్రి పేరు చెప్పుకోవాలి. మరణించిన ముత్తాత, మరణించిన తాత, మరణించిన తండ్రి, ఈ ముగ్గురి పేర్లు చెప్పుకొని నల్ల నువ్వులు కలిపినటువంటి నీటితో చూపుడు వేలు, బొటన వేలు ఈ విధంగా ఉంచి తర్పణం విడిచిపెట్టాలి. అలా చేస్తే ఆ తర్పణం వల్ల కూడా పితృదేవతలు ఆనందిస్తారు. పితృదేవతల పేరిట ఈరోజు స్వయం పాకం దానమిస్తే చాలా మంచిది. ఎలాంటి తద్దినాలు కానీ శ్రాద్ధకర్మలు కానీ ఇవేవి నిర్వహించలేని వాళ్ళు కనీసం బ్రాహ్మణుడికి స్వయం పాకం ఈరోజు ఖచ్చితంగా దానం ఇవ్వాలి. మరణించిన పితృదేవతల పేర్లు చెప్పి ఒకరోజు భోజనానికి అవసరమైనటువంటి బియ్యము, పప్పు, ఉప్పు, కూరగాయలు వీటన్నిటిని బ్రాహ్మణుడికి స్వయం పాకంగా దానమిస్తే కూడా పితృదేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా ఈరోజు పితృదేవతల పేరిట గోసేవ చేస్తే చాలా మంచిది. అంటే గోవుకి తవుడు, పచ్చగడ్డికి ఏదైనా ధనం ఇవ్వటము, అలాగే గోమాత ఆహార నిమిత్తమై కొంత ద్రవ్యాన్ని ఇవ్వటం, ఇలా చేస్తే కూడా పితృదేవతల పేరిట పితృదేవతలు సంతోషిస్తారు, ఉన్నత లోకాలకు చేరతారు, వాళ్ళ ఆత్మ శాంతిస్తుంది, వాళ్ళ అనుగ్రహం కలుగుతుంది. అలాగే మహాలయ అమావాస్య సందర్భంగా ఎవరైనా సరే పితృదేవతలకి తర్పణాలు ఇస్తున్నా, పిండ ప్రదానాలు చేస్తున్నా భగవద్గీతలో ఉన్నటువంటి పురుషోత్తమ ప్రాప్తి యోగాన్ని వినే ప్రయత్నం చేయండి. లేదా రుచి అనేటటువంటి ప్రజాపతి పితృదేవతల పేరిట ఒక స్తోత్రాన్ని రచించాడు. ఆ పితృదేవతా స్తోత్రాన్ని వింటూ ఎవరైనా సరే పితృకార్యం చేస్తే అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. పితృదేవతల సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే పితృదేవతలకి తర్పణం ఇచ్చే సమయంలో మంత్రశాస్త్ర పరంగా ఒక ప్రత్యేకమైనటువంటి స్తుతి చేస్తే చాలా మంచిది. ఆ స్తుతి ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఆ బ్రహ్మస్తంభ పర్యంతం దేవర్షి పితృమానవాహ తృప్యంతు పితరః సర్వే మాతృమాతా మహాదయః అతీత కులకోటీనాం సప్తద్వీప నివాసినాం ఆబ్రహ్మ భువనాల్లోకాదిదమస్తు తిలోదకం. ఈ స్తుతి చేస్తూ నల్ల నువ్వులు కలిపిన నీటితో పితృదేవతలకు తర్పణాలు ఇస్తే వాళ్ళ సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. వాళ్ళ ఉన్నత లోకాలకు చేరటానికి ఇది విశేషంగా సహకరిస్తుంది. అలాగే ఈ మహాలయ అమావాస్య రోజు బతుకమ్మ ఉత్సవాలు ప్రారంభమవుతాయి. రాక్షస సంహారం చేసిన తర్వాత అలసిపోయి నిద్రిస్తున్నటువంటి గౌరీదేవిని నిద్ర నుంచి మేలుకొలపటానికి, గౌరీదేవి అలసట పోగొట్టడానికి బతుకమ్మ ఉత్సవాలు నిర్వహించాలి. బతుకమ్మ ఉత్సవాలు అంటే అనేక రకాలైనటువంటి పుష్పాలను ఏర్చి కూర్చి పేర్చి బతుకమ్మలను ఏర్పాటు చేస్తారు. ప్రధానంగా తొమ్మిది రకాలైనటువంటి పుష్పాలను ఒక బతుకమ్మ ఆకారంలో ఏర్పాటు చేసి దాని మీద తమలపాకులో పసుపు ముద్ద ఉంచి గౌరమ్మ స్వరూపంగా భావించి దాని దగ్గర నైవేద్యాలు సమర్పించటం, ఆ నైవేద్యాలు చుట్టుపక్కల వారికి పంచిపెట్టడం, దాని చుట్టూ తిరుగుతూ పాటలు పాడటం ద్వారా గౌరీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆరోగ్యపరంగా కూడా ప్రత్యేకమైనటువంటి నైవేద్యాలు బతుకమ్మకు సమర్పించి వాటిని చుట్టుపక్కల వారికి పంచిపెట్టడం ద్వారా విశేషమైన ప్రయోజనాలు చేకూరుతాయి. కాబట్టి గౌరీదేవి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావటానికి బతుకమ్మ ఉత్సవాలు ఈ రోజు నుంచి ప్రారంభిస్తారు. ప్రధానంగా మహాలయ అమావాస్య పితృదోషాలు పోగొట్టుకోవటానికి అద్భుతంగా ఉపయోగపడే అమావాస్య. ఈ మహాలయ అమావాస్య సందర్భంగా మరణించిన పెద్దలను స్మరించుకుంటూ నల్ల నువ్వులు కలిపిన నీటితో చూపుడు వేలు బొటనవేలు మధ్యలో నుంచి ఆ పితృదేవతలకి తర్పణాలు ఇస్తున్నప్పుడు మంత్రశాస్త్రపరంగా ఏ స్తుతి చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో ఇంకొకసారి చూద్దామా మరి. ఆ బ్రహ్మ స్తంభ పర్యంతం దేవర్షి పితృమానవాహ తృప్యంతు పితరః సర్వే మాతృమాతా మహాదయః అతీత కులకోటీనాం సప్తద్వీప నివాసినాం ఆబ్రహ్మ భువనాల్లోకాదిదమస్తు తిలోదకం. ఈ స్తుతి చేస్తూ పితృదేవతలకు తర్పణం ఇవ్వండి. పితృదోషాలు పితృశాపాలు పోగొట్టుకోండి. పితృదేవతలకి సద్గతులు రావటానికి కూడా ఈ స్తుతి విశేషంగా సహకరిస్తుంది. పితృదేవతల సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రులై సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.